లేకపోతే ఆయన ఇంకోటి నాకు ప్రాబ్లం ఏంటంటే, ఏమంటే టమాటాలు అయిపోయినాయని చెప్పి చచ్చిపోతాం మనం.
<laughs>
అంటే అవన్నీ హ్యాండిల్ చేసి వచ్చాం కదా, ఇవి మళ్ళీ టమాటాలు పురుగుల మందు నా వల్ల కాదు. Those small. ఇప్పుడు నేను షూట్కి వెళ్తానమ్మా, నాకు ఒక్క అసిస్టెంటే ఎక్కువ. షూట్లో నాకు కావాల్సిన నా ఫోను, నా సిగరెట్, నా లైటరు, ఒక రెడ్ బుల్, కాఫీలు, దాని తప్ప నేను తీసుకోను. మేకప్ చాలా తక్కువ వాడతాను. మా మా వాడు మణి అని ఉన్నాడు, బంగారు కొండ, one of the finest makeup man in the film industry అసలు. వాడు వచ్చి మాయ చేస్తాడు మొహానికి, ఈ డైనోసార్ మొహాన్ని చూడగలగా చేస్తాడు. ఇద్దరు అసిస్టెంట్స్ తీసుకెళ్తా. ఎందుకు? నేను ఉద్యోగానికి ఇంకొకటికి నేను నాలుగు రాళ్ళు వస్తాయి కదా, ప్రొడ్యూసర్ మీద భారం కావద్దని ఒక రెండు వేలు తక్కువ తీసుకుని వాళ్ళకి ఇచ్చేసుకోండి. అవన్నీ చేయగలుగుతున్నాను ఇప్పుడు. You understand?
Got that freedom.
నా దగ్గర డాగ్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
Burdens ఇది.
రేపు పొద్దున ఎక్కడో Road మీద చిన్న కుక్క పిల్ల కనిపించిన డేంజర్ ఉన్నాయి, ఇంటికి తీసుకెళ్ళిపోగలుగుతా.
Yeah.
ఎందుకు తెచ్చారు అని అడిగే అది లేదు. సో నాకు I have more freedom to do more good. మొన్న శంషాబాద్ దగ్గర ఎక్కడో ఒక అరవై ఐదు ఎకరాలు ఒక లేఅవుట్లో వన్ సింగిల్ హౌస్ ఉంది నాది ఇప్పుడు రెంట్కి తీసుకున్నా. అక్కడ చుట్టూ తవ్వమని చెప్పి లే పిలిచాను.
ఓకే.
వాళ్ళు వచ్చేసి ఇంతనా అంతనా అన్నారు. ఒరే జేసీబీని తెస్తే రపా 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 తీసుకుని వెళ్ళిపోతాడు వాడు, మూడు వేలు ఇస్తే సరిపోయింది. ఆ మూడు వేలు మీకు ఇస్తాను రా ఏంటంటే ఆ ఇద్దరు ముగ్గురు పని చేసేటోళ్ళు కాదు, పన్నెండున్నర అయితే నైంటీ పడాల్సిందే. మీ పోనీ మీ కర్మరా బాబు అని చెప్పి ఏం చేస్తున్నా అంటే, మా తమ్ముడు ఉన్నాడు కర్ణాటక, పిచ్చ అన్న ఎవడో యాభై చెట్లు ఎందుకు పెడతావు అంటాడు. ఒక సంవత్సరం ఉంటే మ్యాక్స్ అక్కడ వెళ్ళిపోతా. ఎందుకు ఉంటావు అంటే నువ్వు తినవు కదా అంటే, నేను తర్వాత ఎవడు తినడా? ఆలోచించమా, ఎక్కడో వచ్చి మామిడి చెట్టు నువ్వు పండిలా నువ్వు పండిలా నేను పండిలా, ఎవడో పండించినందుకు మనం తింటున్నాం కదా.
అవును.
అవునా? నెక్స్ట్ తరం అని ఒకటి ఉంటుంది, నెక్స్ట్ తరం టైం నాకు సంబంధం లేదు. సో ఏం చేశాను, బాదాం చెట్లు ఐదు, మామిడి చెట్లు ఐదు, సింగపూర్ చెరి ఐదు, జామ చెట్లు, ఈ చెట్లు ఆ చెట్లు, ఫ్రూట్స్ బేరింగ్ ట్రీస్ ఉంటాయి కదా, అవన్నీ యాభై చెట్లు నాటుతున్నాను. దానికి రోజు వాటర్ పోసి గీటర్ పోసి నేను పుడింగి అని అట్లా కాదు, ఫీల్ సో నైస్.
మనకిష్టం, మనం we are doing it.
దాని తర్వాత నాకు ఒకటే సంతోషం ఉంటుందంటే, ఎప్పుడో ఒకటి తిన్నాడు అనుకో దాని నుంచి ఫ్రూట్, బొందలు ఇట్లా చచ్చిపోయిన వాడినే
<laughs> అయ్యో,
అని ఒక్కసారి కళ్ళు తెరిచి యా thank you అనుకోవచ్చు. ఇట్లాంటి ఇవన్నీ I'm able to do.
Nice. సరే.
ఒక్కటి ఎక్కడ ఉంటుంది, సాయంత్రం వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాను, ఈ ఫోన్ మోగదు, మోగితే మగనా డాష్ దగ్గర నుంచి సార్ రేపు షూటింగ్ లొకేషన్ ఉంది సార్ అంటాడు. ఒక్క ఆడగుంతు పేరు ఈ ఫోన్లో నీ అమ్మ. నేను ఎవరికైనా ఫోన్ చేసి మిస్ యూలు గిస్ యూలు ఏడో రాదు.
నేను నేను ఇప్పుడు పులిహోర కలిపితే కూడా ఎట్లుంటుంది తెలుసా?
But sir
అమ్మా నీకు లైన్ వేయచ్చా నేను అంట. వద్దంటే ఓకే నెక్స్ట్. అక్క అక్క కొంచెం పక్క దగ్గర రారే.
okay. ప్రపంచాన్ని చూస్తా ఉంటాను.
ఎందుకు అంటే ఇప్పుడు మళ్ళీ డ్రెస్ బాగుంది దగ్గర నుంచి మొదలుపెట్టే ఓపిక లేదు మనం.
లేదా అయిపోయింది స్టేజెస్ అన్ని. సార్ ఇక్కడ ఇంకొకటి కూడా I know అసలు ఫినాన్స్ విషయంలో మీరు ఎంత అసలు వరస్ట్ మెయింటెనెన్స్ నాకు తెలుసు.
ఎంత వర్స్ట్ చూపినా మామూలు వర్స్ట్,
ఆ! అది ఇప్పుడు మారారా లేదా అని అంతే.
ఇంకా వర్స్ట్ అయ్యాను మా.
ఇంకా వరస్ట్ అయ్యారా? అబ్బా!
I will prove it you.
Okay.
Check balance, balance enquiry, come on. ఎంత ఉందమ్మా?
ముప్పై రూపాయలు. Thirty rupees.
Thirty rupees thirty nine paisa. Actually మామూలు చూస్తే వావ్ అంటారు. ఆ థర్టీ ఇటు సైడ్ రెండు ఉండదు, zero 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 point thirty nine, zero point forty two. ఎదుగుండి ఇది ఇప్పుడు ఇవాళ వచ్చే ఇది ఉంది, ఇంటి పోయేటప్పుడు ఉండదు.
ఇక్కడే కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళాలి.
ఇక్కడ ఎవరో ఎందుకు తెలుసమ్మా, దీంతో ఏం రాదు.
ఆ!
I prove it you.
హ్మ్.
First time మనం ఇంటర్వ్యూ చేసేటప్పుడు బెటా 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 అనేటోడిని. అప్పుడు నాకు ఫ్యామిలీ ఉండేది, ఇప్పుడు నాకు లేదు.
అవును.
అప్పటి నుంచి నువ్వు నన్ను చూసావు బెటా.
అవును. అవును.
నా మాట వినేసి నీ కళ్ళు నీళ్ళు వచ్చాయి కదా, అవునా?
హ్మ్.
సింపుల్ క్వశ్చన్ అడగనా, ఇట్లాంటివి ఎన్ని వస్తే వస్తాయి? రావు. సో దీనికి జీరో వాల్యూ నాకు. డబ్బులు ఏముందమ్మా, ఇవాళ పోతాయి రేపు పోతాయి.
హ్మ్.
So happy.
But నేను అనుకున్నాను కొంచెం అన్నా అట్‌లీస్ట్ అంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కొంచెం అట్‌లీస్ట్ మీకోసం, మీకోసం ఆ!
ఇంకా ముదురైంది ఇంకా అంటే తమ్ముడు ఉన్నాడు మా కరుణాకర్ అని, నా ప్రొడక్షన్లో డైరెక్టర్ బంగారుకొండ, తను ఉన్నాడు. ఆయన నా పేమెంట్ వచ్చినట్టుంది అంటాడు. నాకు నాకు మొగుడాడు, నాకు పిల్లం కాదు, నాకు మొగుడయ్యాడు.
ఆ!
వచ్చింది, ఎంత వచ్చింది ఏంటి అంటాడు. వచ్చిన మూడు లక్షలు ట్రాన్స్ఫర్ కూడా చూపించండి నాకు అంటాడు. కొట్టుకోపో అంట.
హ్మ్.
సటక్ మూడు లక్షలు వచ్చినంటే రెండు లక్షల తొంభై ఆరు వేలు తీసేసుకుంటాడు.
హ్మ్.
నాలుగు వేలు ఎందుకు వద్దు, రేపు పెట్రోల్ కొట్టాలి కదా అంటే ఓకే అంతే. ఎందుకు జోక్ కాదు, మనం వచ్చేసి సార్ అది చిన్న ఇబ్బంది అన్నా ఏమనుకోకపోతే ఫార్టీ ఉందా అన్నాడు. థర్టీ సెవెన్ ఉందన్న. పర్లేదన్నా అన్నాడు. అయిపోయింది.
హ్మ్.
అట్లా ఒక ఎత్తు, ఇంకోటి వాడికి ఇస్తావు నాకేమైనా తిట్టుకునేటోడు కూడా ఉన్నాడు నన్ను. అంతే అన్నా, నేను రెండేళ్ళ నుంచి అడిగినా వాడికి ఇచ్చినావు నాకేలే అంటే అవును కదరా అని చెప్పి
అయ్యో! లేదు. కా- ఇలా అయితే అందరూ ఇంకా మీ దగ్గర లైన్ కడతారేమో సార్.
కట్టినానమ్మా, ఉంటే ఇచ్చేస్తారు పోనీ,
ఆ! ఓకే. అండ్
వేరే ఏది పోయినా పది మంది డబ్బులే కదా, మా వాల్యూ లేదు అది.
హ్మ్.
సో మనుషుల్ని మనుషుల్ని ఎంతమందిని సంపాదించుకున్నారంటే ఏం చెప్తారు?
అక్కర్లేమ్మా నాకు ఎవరు. ఇది ఆ, ముందు టు- వ- ఎవరైనా నన్ను చూసుకోవాలి, నాతో ప్రేమగా ఉండాలని ఆ ఎక్స్పెక్టేషన్ ఉండే. అది యాక్చువల్లీ స్టూపిడిటీ, వేస్ట్. మనం ఏం చేయగలుగుతాం, మంచి చేసుకుంటే వెళ్ళిపోవడమే బెస్ట్ అని తెలిసిపోయింది. కాబట్టి ఇది వన్ వే ట్రాఫిక్ అయిపోయింది ఇప్పుడు. నా నుండి నా నుండి ప్రపంచానికి వెళ్ళిపోయింది. అది మనిషికి ప- పట్టించుకోవట్లేదు. ఏది చేసినా మంచి చేయాలి. ఎవడైనా హర్ట్ అయితే నన్ను ఏం చేయమంటావు, నేను ఇంతే బెటర్ అవుతున్నా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.